బజాజ్ ఫైనాన్స్లో కొనసాగుతున్న అధిక వడ్డీలపై జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ ఆడిట్ చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. నంద్యాల పట్టణంలోని బజాజ్ ఫైనాన్స్లో అధిక వడ్డీల పేరుతో ప్రజలను పీల్చి పిప్పి చేసి వేధింపులకు గురి చేస్తూ లక్షల రూపాయలు అధిక వడ్డీలుగా వసూలు చేస్తున్నారని, వీటిపై న్యాయ విచారణ జిల్లా కలెక్టర్ రాజకుమారి, జిల్లా ఎస్పీ సునీల్ షరానా ఆడిట్ చేయించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ బజాజ్ ఫైనాన్స్ కార్యాలయం వద్ద సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం శనివారం నిర్వహించారు.
విచారణ చేయాలి బజాజ్ ఫైనాన్స్ వడ్డీల పైన, విచారణ చేయాలి బజాజ్ ఫైనాన్స్ వడ్డీల పైన, విచారణ చేయాలి బజాజ్ ఫైనాన్స్ వడ్డీల పైన.
ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. వీరితో పాటు మరో యాభై మంది కార్యకర్తలు పాల్గొన్నారు. బజాజ్ ఫైనాన్స్లో అధిక వడ్డీలు వసూలు చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఫోన్ కాల్స్ మరియు ఇంటికి వెళ్లి వారిని వేధింపులకు గురి చేస్తున్నారని, అలా చేయడం సరైంది కాదని అడిగేందుకు వెళ్లిన సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్పై అక్కడ పనిచేస్తున్న సిబ్బంది దాదాపు పది మంది దురుసుగా ప్రవర్తించి దాడికి పాల్పడి గొంతు నులిమేందుకు రావడం దుర్మార్గమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎంప్లాయీస్ ఆ నాయకుని పైన దాడి చేయడము సమంజసం కాదు. కాబట్టి అన్న దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని, అట్లనే ప్రజలకు వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి ఎవరైతే కనుక ఫైనాన్సులు తీసుకుంటారో వాళ్ళ ఇండ్ల దగ్గరికి పోయి వేధింపులు చేయడము, ఫోన్ల ద్వారా వేధించడం చాలా దుర్మార్గమైన చర్య. ఫైనాన్స్ పైన ఆడిట్ కమిటీ చేయాలని, అట్లనే విచారణ అధిక వడ్డీలు చేస్తున్నారు, ఆ వడ్డీల పైన కూడా విచారణ చేయాలని.
ఇలాంటి రౌడీలను ప్రోత్సహిస్తూ లక్షలు ఆర్జిస్తున్న బజాజ్ ఫైనాన్స్ పైన ఆర్బీఐ రూల్స్ ప్రకారం వడ్డీలు వసూలు చేయకుండా అధిక వసూలు చేస్తున్నారని, కావున జిల్లా కలెక్టర్ రాజకుమారి, జిల్లా ఎస్పీ సునీల్ షరానా బజాజ్ ఫైనాన్స్ సంస్థ పైన ఆడిట్ చేయించాలని, ఇప్పటికే ఎంతోమంది బాధితులు వీరి వేధింపులకు చనిపోవడం జరిగిందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని, దాడికి పాల్పడ్డమే కాకుండా మళ్ళీ కేసులు పెట్టడం ఎవరికి చెప్పుకున్నా భయపడేది లేదు, మేము అధిక వడ్డీలు వసూలు చేస్తాం, మా ఇష్టం, మా సంస్థకు లాభాలు రావడం కోసమే పనిచేస్తామని, ఎవరైనా మా గురించి మాట్లాడితే ఎంతకైనా తెగిస్తామని, అవసరమైతే దేనికైనా వెనకాడబోమని దురుసుగా ప్రవర్తించడం జరుగుతుందని, సాధారణ ప్రజలు ఎవరికి చెప్పుకోలేక ఎవరికి చెప్పాలో తెలియక వీరి బెదిరింపులకు భయపడి అధిక వడ్డీలు కడుతున్నారని అన్నారు. వీరి ఆగడాలపైన రాబోయే కాలంలో సిపిఎం పార్టీగా అన్ని పార్టీలను, ప్రజా సంఘాలను, ప్రజలను ఐక్యం చేసి ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని తెలిపారు.
రోజువారీ మొదలుపెట్టి ఇచ్చేంత వరకు కూడా వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని వాళ్ళని వేధింపులకు గురి చేయడము, ఇంటి పక్కన ఉన్న వాళ్ళ ద- ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరితో సహా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలాగా అక్కడ ఆ, గొడవలు పెట్టుకొని చేయడము, ఏమని ఎందుకు జరుగుతుందని చెప్పేసి అడిగిన నా- నా పైన కక్షపూరితంగా గొంతు పట్టుకొని నులిమి చేపట్టడం జరిగింది.
ఫోన్లో ఏం
ఇటువంటి సిబ్బంది పైన ఖచ్చితంగా ఆ, శిక్షించాలి. అదే విధంగా బజాజ్ ఫైనాన్స్ లో ఏవైతే ఆ వడ్డీలు ఎక్కువ తీసుకుంటారో వాటిపైన ఖచ్చితంగా విచారణ చేయాలా. అధిక వడ్డీలను వసూలు చేయడం ద్వారా ఇప్పటికే చాలా మంది వరకు కూడా చనిపోవడం జరుగుతుంది. ఈ వడ్డీల పేరుతో వీళ్ళు లక్షల లక్షలు అర్జిస్తూ ప్రజల ప్రాణాలను ఏమాత్రం లెక్క చేయకుండా రౌడీల్లాగా గూండాల్లాగా వ్యవహరించడము సిబ్బంది వ్యవహరిస్తున్నారు. ఇటువంటి సిబ్బందిని పెట్టుకున్నటువంటి బజాజ్ ఫైనాన్స్ కూడా ఖచ్చితంగా వారిని శిక్షించాలా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.